టీనేజ్ పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలి?
నాకు తెలిసి మీకు టీనేజ్ పిల్లల్ని పెంచే వయసు దాటిపోయిందనుకుంటా.
See, uh,
ప్రతి ఏజ్లోనూ సమస్యలే. లేదు లేదు, నేను చెప్పేది యుగాల గురించి. స్టోన్ ఏజ్ ఒక సమస్య, ఐరన్ ఏజ్ మరో సమస్య, బ్రాంజ్ ఏజ్ ఒక సమస్య, ఇప్పుడు ఈ కంప్యూటర్ యుగం మరీ పెద్ద సమస్య. అంతేగా చెప్పండి. మిడిల్ ఏజ్లోనూ సమస్యలే. ఇప్పుడు ఈ మోడర్న్ ఏజ్ కూడా సమస్యలమయమే. ఇక టీనేజ్ మరో సమస్య. నా ఉద్దేశంలో మీరు సహజంగానే పుట్టుంటారు. మీరు మామూలుగానే పుట్టారా? మీరు సహజంగానే పుట్టుంటే మీరు ఇంత ఉండి ఇంతగా ఎదిగారు. ఎవరో మీ వయసు లెక్కబెట్టి చెప్పారు మీకు. మీరు కూడా పదమూడు, పద్నాలుగు, పదిహేనేళ్ల వయసును దాటే వచ్చారు. దాన్నే కదా మీరు టీనేజ్ అంటోంది. ఇది కూడా ఒక ఎదిగే దశే. బాల్యం, కౌమార్యం, నడి వయసు, కుర్రతనం, వృద్ధాప్యం, ఆ వయసు, ఈ వయసులాగా ఇవన్నీ కూడా వేర్వేరు దశలు. మనం వీటిని విడదీస్తున్నాం, కానీ ఇది ఒక శరీర ప్రయాణం. మీ జీవితంలో సమస్య కాని ఒక దశ ఏమిటో నాకు చెప్పండి. కొందరివి శిశుతనం సమస్యలు, ఇంకొందరివి పసితనం సమస్యలు, కొందరివి చిన్నతనపు సమస్యలు, మరికొందరివి యవ్వనపు సమస్యలు, కొందరివి నడి వయసు సమస్యలు, మరికొందరివి ముసలితనపు సమస్యలు. కొందరు ఈ సమస్యలన్నీ దాటేశారు.
yes.
ఏ కోణంలోంచి చూడటం మొదలు పెడితే జీవితంలో ప్రతి దశ సమస్యే. దానికి చావొక్కటే పరిష్కారం. జీవితంలో ప్రతీదీ సమస్యగానే చూస్తే దానికి పరిష్కారమేమిటి? చావొక్కటే పరిష్కారం. మీరు జీవితంలో ప్రతి దశని ఓ సమస్యగా గుర్తిస్తూ పోతే మీకు తెలియకుండానే మీరు చావుని ఆహ్వానిస్తున్నట్టే.
Now, the moment you identify every phase of life as a problem, unconsciously you this for yourself and those around you.
అవును, మీకు, మీ చుట్టూ ఉన్నవారికి కూడా. మీకే తెలీదు, కానీ మీరు దాన్ని సృష్టిస్తున్నారు.
You do not notice, but you are creating an ecosystem in your mind.
me మెదడులో ఒక వాతావరణం పుడుతుంది.
The solution,
అది వీటన్నిటికీ దూరం కావడమే పరిష్కారం అంటుంది. మీరిక్కడికి జీవితాన్ని అనుభవించటానికొచ్చారు.
instead of calling these different facets of life,
వీటన్నిటినీ జీవితంలోని వేర్వేరు పార్శ్వాలుగా చూడకుండా
you're calling it different problems that you have.
వాటిని మీకున్న సమస్యలుగా అనుకుంటున్నారు. ఒకవేళ చనిపోతే అంత్యక్రియల సమస్యలొస్తాయి.
If you die, you will have funeral problems.
Because it's not easy to have a funeral in Mumbai city.
ఎందుకంటే ఈ Mumbai నగరంలో అది అంత Easy కాదు. గౌరవంగా అంత్యక్రియలు జరగటం పూర్తిగా పోయింది కదా.
Dignified isn't it? Yes? There is no carrying you,
నలుగురు మిమ్మల్ని మొయ్యటం, మీ కుటుంబం అంతా మీ వెనుక ఉండటం, డప్పులు
walking behind you with a drum. No more like that.
ఇవేమీ లేవు.
Boom, beep, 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 stuck in the traffic.
దారిలో బొమ్ పీపీ ట్రాఫిక్లో ఇరుక్కుంటారు.
Even dead you're stuck in the
చనిపోయాక కూడా traffic సమస్యలే. మీరు ఈ విషయం అర్థం చేసుకోవాలి.
I want you to understand, there are various types of situations in the life.
జీవితంలో ఎన్నో రకాల పరిస్థితులుంటాయి. అవి కేవలం పరిస్థితులు మాత్రమే. కొన్నిటిని ఎలా హ్యాండిల్ చేయాలో మీకు తెలుస్తుంది, మరికొన్ని తెలుసుకోవాల్సి ఉంటుందంతే.
Some you know how to handle, some you're yet to know how to handle. Whatever you do not know how to handle,
మీకు హ్యాండిల్ చేయటం రాని ప్రతిదాన్ని మీరు సమస్య అంటున్నారు. మీరు దేన్నైనా సమస్య అన్న మరుక్షణం అది కేవలం ఒక పరిస్థితి అని గుర్తించాలి.
the moment you call something a problem, the moment you identify a situation, it's a simple situation, because you have not yourself
అదొక పరిస్థితి అంతే. ఆ పరిస్థితిని నిర్వహించటం మీరు నేర్చుకుని లేరు కాబట్టి దాన్ని మీరు సమస్య అంటున్నారు.
handled it, you call it a problem. The moment you call it a problem, unpleasantness is a natural consequence of that.
సమస్య అని మీరు అనుకున్న మరుక్షణం తెలియకుండానే మీకు ఒక అయిష్టత రావటం సహజం.
Your children growing up be a joyful moment.
మీ పిల్లలు ఎదగటం అనేది ఒక ఆనందం కలిగించే సందర్భం,
Yes?
అవునా? టీనేజర్లుగా మారుతున్నారంటే వాళ్ళు వేగంగా ఎదుగుతున్నారనే కదా అర్థం.
They're growing rapidly.
మరోలా చెప్పాలంటే దురదృష్టం కొద్దీ వాళ్ళు మీలా తయారవటం మొదలైందన్నమాట.
And you're distressed
దానికి దుఃఖం మీకు, ఎందుకంటే వాళ్ళు మీలా తయారైపోతున్నారని బాధ తెలుసు నాకు.
because you can see they're becoming like you, I can understand. No, Sadhguru, that's not the problem.
లేదు Sadhguru, అది కాదు సమస్య.
They're beginning to become something different.
వాళ్ళు మరేదోలా తయారవుతున్నారు. ఇప్పుడిక వాళ్ళు మా పిల్లల్లా కూడా అనిపించట్లేదు.
They don't even look like my children anymore. We have, we have
మనం దురదృష్టవశాత్తు జీవితంలో ఉన్న నిస్సహాయ స్థితులను గొప్పగా చెప్పుకుంటున్నాం.
we have unfortunately helpless states in life. When you say infancy and childhood, what you're talking about is a certain phase of our life when
మీరు పొత్తిళ్ళు అన్నప్పుడు, పసితనం అన్నప్పుడు ఆ స్థితి ఎలాంటిదంటే అప్పుడు మనం పూర్తిగా నిస్సహాయంగా ఉన్నాం.
without outside
ఎవరో ఒకరి సహాయం లేనిదే మనం జీవించలేం, ఏదీ చేయలేం.
or be anything. So we have epitomized this.
మనం ఇదేదో గొప్ప అనుకుంటున్నాం.
Even so-called spiritual teachers are going about saying, I'm a child.
చివరికి ఆధ్యాత్మిక గురువులమని చెప్పుకునే కొందరు కూడా నేనొక పిల్లాడిని అంటున్నారు. ఒక పసివాడైన పెద్దవాణ్ణి నేను కలుసుకోవాలనుకోవటం లేదు.
I don't want to adult who is a child.
మరో రకంగా చెప్పాలంటే నేను అవిటివాణ్ణి అన్నట్టే.
It's another way of saying I'm retarded. If you are stuck for your life in a six-year-old's body,
మీరు మీ జీవితాంతం ఒక ఆరేళ్ల పిల్లాడి శరీరంలో ఇరుక్కుపోయి ఉంటే మిమ్మల్ని మరుగుజ్జు అనాలి, అవునా?
you are called dwarf, isn't it? I'm using bad words, I know, it's not politically correct.
నాకు తెలుసు నేను చెడ్డ పదాలు వాడుతున్నాను. నేను సరియైన పదాలు వాడట్లేదనుకుంటా.
Okay, you are height impaired.
సరే, పొడుగులేమి అందాం.
అలాంటి ఒక లోపం జరిగింది అందాం.
If you are stuck in the six-year-old's mind, you are mentally retarded.
మీరు ఒక ఆరేళ్ల పిల్లాడి మనసులో ఇరుక్కుపోయి ఉంటే దాన్ని మానసిక పరిపక్వత లేకపోవటం అనే అంటారు. లేదు,
You are, uh, what?
ఏమిటది?
Huh? Differently abled you become.
విభిన్నమైన సామర్థ్యం కలవారు అంటారు.
These are pretty words, all right, insult
సరే, ఇవన్నీ అందమైన మాటలు. మనం అలాంటి పరిస్థితి ఉన్నవారిని అవమానపరచకూడదు, అది నేను ఒప్పుకుంటాను.
that, but
కానీ
if you are elegizing
మీరు కేవలం పసితనంలో మాత్రమే ఉండే అలాంటి ఒక నిస్సహాయ స్థితికి ఆమోదముద్ర వేస్తే,
helpless phase in your life, which is childhood, that without somebody else's support exist.
అంటే ఎవరి సహాయం లేకుండా నేను జీవించలేను అన్నట్టుంటే,
If you elegize that, you will remain that way forever.
మీరు ఎప్పటికీ ఇక అలాగే ఉండిపోతారు.
That's what is happening.
అదే కదా ఇక్కడ జరుగుతోంది. నువ్వు లేక నేను జీవించలేను అనటం అదేదో గొప్ప ప్రేమ అనుకోకండి.
I cannot live without you. Do not understand this as some kind of a love affair.
ఇది నేను ఊతకర్ర లేకుండా నడవలేను అని చెప్పటమే అవుతుంది.
It is just like saying, I cannot walk without a crutch.
నేను ఎలా ఉన్నానో అలా బానే ఉన్నాను, కానీ నేను నిన్ను నాలో కలుపుకుని కలిసిపోయి జీవించటానికి ఇష్టపడుతున్నాను అంటే అది ఎంతో విలువైన విషయం.
I'm fine. Still, I'm willing you and involve my life. This is of great value.
నువ్వు లేక నేను జీవించలేను అంటే దానికి ఏ విలువ లేదు.
I cannot live without you is not of any great value.
నేను ఎవరి ధ్యాస లేకుండా బతకగలను, కానీ నేను నా ఎదుట ఉన్నవారికి నన్ను నేను పూర్తిగా ఇచ్చుకోగలను అని ఎవరైనా అంటే అది చాలా విలువైంది.
I can live without anybody's attention, but I'm willing absolutely whoever it is right now, this is because you're elegizing or helpless spaces of your life.
మీరు జీవితంలోని నిస్సహాయతను, నిస్సహాయ స్థితులను మీకు ఆపాదించుకుంటే, me చిన్నతనంలో మీరు సొంతంగా బాత్రూంకి కూడా వెళ్ళలేరు, ఎవరో ఒకరు తీసుకెళ్ళాలి.
When you were a little baby, you can't even pee by yourself, somebody has to take you. I'm saying, I'm like a child, then I'm looking where are the diapers, please, please,
నేననేది, నేనొక పిల్లాణ్ణి అని మీరంటే నా డైపర్లేవి అని వెతుక్కుంటున్నట్టే. వాళ్ళకి అదొకటిస్తే సరి.
give him one, you know. No, now what's happening with the so-called teenage is you've got used to your child.
అలా కాదు. ఈ టీనేజ్లో ఏం జరుగుతోందంటే, మీరు మీ బిడ్డని ఒక నిస్సహాయ జీవిగా చూడటం మీకు అలవాటైపోయింది. కానీ ఇప్పుడు వాడు వాడి సొంత కాళ్లపై నిలబడుతున్నాడు.
Now he is his own feet, you don't like it.
మీకది నచ్చదు.
You want to
మీరు వాణ్ణి అణచాలని చూస్తారు.
into boo, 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 my boo, boo. What you need is a toy or a dog to play with, or maybe a dog.
మీకు కావలసింది ఒక బొమ్మ లేదా ఒక ఆట వస్తువు, అంతే. లేదా ఒక కుక్క కావాలి మీకు.
A couple struggling, not able to make
ఓసారి ఒక జంట పిల్లలు లేక బాధపడుతుంది.
whether to have children or not, debate between the husband and wife.
వాళ్ళిలా మాట్లాడుకుంటున్నారు. భర్తేమో ఒక బిడ్డను పెంచుకుందామంటాడు, భార్య ఏమో అక్కర్లేదు కుక్క చాలు అంటోంది.
The wife says, it's not necessary, we can get a dog instead.
వాళ్ళొక నిర్ణయానికి రాలేక ఒక marriage councillor దగ్గరికి వెళ్లారు.
They
వాళ్ళు అతన్ని మాకు అర్థం కావటం లేదు, మేము పిల్లల్ని పెంచుకోవాలో కుక్కని పెంచుకోవాలో ఏం చేయాలో చెప్పండి అని అడిగారు.
So they said, make up our mind whether to have children or to get a dog. What should we do?
ఆయన అన్నాడు, ఇది చాలా తేలికైన ప్రశ్న.
The marriage counselor said, it's very simple.
మీరు మీ కార్పెట్లు పాడు చేసుకుంటారో లేక మీ జీవితాలే పాడు చేసుకుంటారో మీరే నిర్ణయించుకోవాలి అని.
You want to ruin your carpets or your life.
కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిందేమిటంటే, మీ జీవితమే కనుక ఒక కాంక్రీట్ black అయితే దానర్థం దానికి క్లియర్గా హద్దులుంటాయి.
If your life is a concrete block, when I say a concrete block, it has clear defined boundaries.
నేను ఇంతవరకే అని.
This is what I am, like saying.
Anupam గారు ఇందాక అంటున్నారు, ఒక చిన్న పిల్లాడు కూడా మీకు తెలుసా నేను ఇలాగే ఉంటా అని అంటాడని.
Even, uh, you know, a little child saying, this is how I am. That means I've become a concrete block.
అంటే ఒక గట్టి దిమ్మలాగా తయారయ్యాడనమాట.
Because a certain amount of stupid my way, with this I have formed a definition of what I am.
ఎందుకంటే అతను ఏదో అక్కర్లేని సమాచారం ఏదో సంపాదించి దాంతో నేను అనే ఒక నిర్వచనాన్ని ఏర్పరిచాడు.
So once I have formed a clear concrete block has a definition to who I am, if two concrete great passion, what will happen?
ఒకసారి కనుక ఈ నేను అనే విషయానికి ఒక నిర్వచనం ఏర్పరిచి మనిషి ఒక బలమైన దిమ్మలాగా తయారై రెండు బలమైన దిమ్మలు ఒకదాన్ని ఒకటి బలంగా తగిలితే ఏమవుతుంది? అదే మీలో ఒక వదులైన లక్షణం ఉందనుకోండి, అప్పుడు ఇద్దరు కలిస్తే అద్భుతమైన కలయిక జరిగే అవకాశం ఉంది.
If there is a loose boundary, if great passion, wonderful things of union may happen. Otherwise, two concrete blocks clash, what happens?
లేకపోతే రెండు బలమైన దిమ్మలు కలిస్తే ఏమవుతుంది తెలుసుగా?
You know, friction.
ఘర్షణ. ఘర్షణ జరిగి వాటిలో ఒకటో లేదా రెండూ పగలడం జరుగుతుంది.
Friction and breaking of one of the concrete blocks or both will happen. So, once you become like a concrete block, you should not more concrete blocks because you're incapable of including another life as a part
కాబట్టి మీరు కనుక ఒక concrete బ్లాక్లా ఉంటే మరోదాన్ని పుట్టించకూడదు. ఎందుకంటే మరో జీవితాన్ని మీ జీవితంలో కలుపుకోవటానికి మీరు సిద్ధంగా లేరు కాబట్టి.
because you have defined the boundaries of who you are so absolutely, you should not even get married if you ask me, because two concrete blocks living together, uh, all right, it makes a house, it's not like a home.
ఎందుకంటే మీరు మీ జీవితంలో మీరెవరనే పరిధుల్ని ఎంత నిక్కచ్చిగా గీసుకున్నారంటే మీరసలు పెళ్లి కూడా చేసుకోకూడదు నన్ను అడిగితే. ఎందుకంటే రెండు కాంక్రీట్ బ్లాకులు కలిసి జీవిస్తుంటే అది ఒక కట్టడం అవుతుంది, కానీ ఒక ఇల్లు ఎప్పటికీ అవదు. నాలుగు ఇటుకలు కలిపి కడితే అదొక కట్టడం అవుతుంది, అంతే కదా.
Concrete blocks together will make a house. Nothing more beautiful than that will happen, we already do.
అంతకంటే అందమైంది ఏదీ జరగదు. ఇప్పటికే ముంబైలో కట్టడాలు ఎక్కువయ్యాయి, మరిన్ని అవసరం లేదు, సరేనా?
We don't have to build more. So children, when they come, when they're helpless and for everything
పిల్లలొచ్చిన తర్వాత వాళ్ళు నిస్సహాయంగా ఉన్నప్పుడు, అన్నిటికీ మీ మీదే ఆధారపడ్డప్పుడు మీకు మీ పిల్లలు చిన్న సైజు అద్భుతాల్లా అనిపిస్తారు.
magical, because they're helpless.
ఎందుకంటే వాళ్ళు నిస్సహాయంగా ఉన్నారు కదా.
Suppose the baby popped out of the stood and said, hey, who the hell are you?
ఒకవేళ మీ బిడ్డ పొట్టలోంచి ఒక్క దూకు దూకి ఏయ్ ఎవరు నువ్వు అని అంటే
You won't like this baby.
మీకు ఆ బిడ్డ నచ్చదు.
But he takes fourteen, fifteen years to ask that question.
కాని వాడు ఆ మాట అనటానికి పద్నాలుగు పదిహేనేళ్లు పడుతుంది.
In fact, that is all a teenager is asking, hey, who the hell are you?
నిజానికి ఒక teenager అదొకటే అడుగుతూ ఉంటాడు, చెప్పటానికి నువ్వెవరు అని. కాబట్టి పుట్టిన ఆ కొత్త జీవితానికి మీరు ఏదో ఒకటి అవ్వాలనుకుంటే మాత్రం మీరు ఎవరు అనే నిర్వచనానికి మీరు పరిధులు పెట్టుకోకూడదు.
So, if you want to be somebody to that fresh life that's come, you must define boundaries to who you are. Like when the child was infant, when it with him, now when it, you must be able to swing with him.
ఆ బిడ్డ పసితనంలో పాకినప్పుడు మీరు వాడితో పాకారు కదా, అలాగే ఇప్పుడు వాడు ఆడాలనుకుంటే మీరు వాడితో ఆడగలగాలి. లేదు నేను ఇంకా పాకుతాను అంటే
No, you still want to crawl with him.
వాడికిష్టం ఉండదు. వాడు ప్రశ్నించడం మొదలుపెట్టాడు.
He's beginning to ask. Parents are looking ridiculous in the eyes of adolescents.
తల్లిదండ్రులు అతనికి ఎంతో తుచ్చంగా కనిపిస్తారు ఈ వయసులో. అవునా కదా? మీ టీనేజ్లో మీ తల్లిదండ్రులు మీకు అలా కనిపించలేదా చెప్పండి?
Didn't your parents look ridiculous in your eyes?
పన్నెండేళ్లకే మీరు ముసలాళ్లైపోతే చెప్పలేననుకోండి.
Unless you were old by the time you were twelve.
మీరు ఊపుగా యవ్వనంగా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులు మీకు పిచ్చివాళ్లలా కనిపిస్తారు.
You were young and energetic, your parents look ridiculous because they think, see, you need to be curled around choo-choo, moo moo moo, poo poo poo, to you.
ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఇంకా పాకించాలనే చూస్తూ ఉంటారు.
<laughs> Every day life is changing within you because you're moving rapidly and the fools around you not able to grasp that.
మీలోని జీవితం ప్రతిరోజూ మారుతోంది. మీరు వేగంగా మారుతూ ఉంటారు. మీ చుట్టూ ఉన్న మూర్ఖులేమో ఆ విషయం అర్థం చేసుకోవటం లేదు.
Whoever they are.
వాళ్ళెవరైనా సరే
Usually, grandparents become a little more endearing than the parents because they're a little far away look,
సాధారణంగా తాతలు బామ్మలు కొంచెం ఎక్కువగా అర్థం చేసుకుంటారు ఈ విషయం. ఎందుకంటే వాళ్ళు కాస్త దూరంగా ఉంటారు,
you know, <laughs> little far away look, because teenage means you're slowly getting by your hormones.
కాస్త దూరం ఆలోచిస్తారు వాళ్ళు. టీనేజ్ అంటే మీలోకి నెమ్మదిగా మీ హార్మోన్లనే విషయం ఎక్కుతోందన్నమాట. వయసు పైబడుతోందంటే ఆ హార్మోన్లు మిమ్మల్ని నెమ్మదిగా వదిలిపెడుతున్నాయని అర్థం.
Old age means being released from that.
కాబట్టి వాళ్ళకిది అర్థమవుతుంది.
So they kind of understand.
కానీ నడి వయసులో ఉన్న మీరు ఎక్కడున్నారో మీకు మాత్రం అర్థం కాదు.
Those of you at middle age have no clue where the hell you are. Even historically, the Middle Ages represents a confused state of mind.
చారిత్రకంగా చూసినా కూడా middle ages అంటే మనిషి బుద్ధి గందరగోళంలో ఉన్న స్థితి అనే చెప్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళని ఎలా పెంచాలా అని ఆలోచించకండి.
So don't please uh, make…
వాళ్లచే పెంచబడటానికి కాస్త సిద్ధంగా ఉండండి చాలు.
make yourself available to be dealt by them.
వాళ్ల బాధ్యతను వాళ్లనే తీసుకోనివ్వండి.
For everything. One month, I'm…
ఒక నెల, నేనంటున్నాను, ఒక నెలపాటు ధైర్యం చేసి వాళ్ళకి మీ జీతం మొత్తం ఇచ్చి ఇంటిని గడపమనండి.
I'm telling you, one month hand over income to them and say, manage the house.
ఒక్కసారి బాధ్యత ఇచ్చి చూడండి, వాళ్లలో మార్పు రావటం మీరే చూస్తారు.
You will see dramatically they will change,
ఎందుకంటే మీరిది అర్థం చేసుకోవాలి.
because uh, you must understand,
నేను
I have been a telephonic father.
నేనొకప్పుడు టెలిఫోన్ తండ్రిగా ఉన్నాను, సరేనా?
From the age of months,
మూడున్నర నెలల వయసు నుంచి నా కూతురు నాతో ప్రయాణం చేసింది నా కారులో.
alone in the car.
మేము ఈషా ఫౌండేషన్ని ఒక మారుతి eight హండ్రెడ్లో కొన్ని వేల మైళ్లు ప్రయాణిస్తూ నిర్మించాం.
We built the Isha Foundation in a Maruti eight hundred, traveling thousands. In one calendar year, or actually in fourteen months, hundred thirty-five thousand kilometers with my mother.
ఒక్క సంవత్సరంలో, అదే పద్నాలుగు నెలల్లో నేను నూట ముప్పై ఐదు వేల కిలోమీటర్లు తిరిగాను, తెలుసా?
Okay. So, she was three and a half months old, one hand on her in the front seat, strap, and my right leg doesn't believe, boom.
తనకి అప్పుడు మూడున్నర నెలలు. ఒక చెయ్యి ఫ్రంట్ సీట్లో ఉన్న తన మీద వేసేవాణ్ణి. నా కుడికాలు ఊరుకోదు, పరిగెట్టేస్తుంది కార్ని.
So she grew up in the car four years of age.
కాబట్టి తను సుమారు నాలుగేళ్ల వయసు వచ్చేదాకా కారులోనే పెరిగింది.
I thought I'd never send her to school because we had bonded and she, she had such business because she has seen the road, she has seen the people, she's been in all kinds of families.
నేనసలు స్కూలుకి పంపొద్దనుకున్నాను. తనతో బంధం. తన తెలివి ఎలాంటిదంటే తనంతా చూసింది నాతో పాటు. రోడ్లు, మనుషులు, రకరకాల కుటుంబాలు అన్నీ చూసింది తను. ఈ విద్యంతా స్కూలుకి పంపి చెడగొట్టద్దనుకున్నాను.
I thought I shouldn't mess this up by sending her to school.
కానీ మీకు తెలుసు కదా, ఆ వయసులో తోటి పిల్లలు, స్నేహం.
But you know that age with company, unless you have a whole cricket team of children at home, just one child doesn't work.
ఇంట్లో పది మంది పిల్లలుంటే పర్లేదు, కానీ ఒకే ఒక బిడ్డని ఒంటరిగా ఇంట్లో ఉంచలేం. అలా చేస్తే చిన్నతనంలోనే వాళ్ళు పెద్దవాళ్లలా అయిపోతారు.
Just keeping them alone because they become too old when they're young. So I put her to school after that.
అందుకే తనని స్కూల్లో వేశాను. ఆ తర్వాత తను ఒక హాస్టల్ నుంచి మరో హాస్టల్కి మారుతూ చదువుకుంది.
After that she continuously
కానీ మేము ఎంతో ఎక్కువగా మాట్లాడుకునేవాళ్లం.
and uh, but we kept a very active engagement.
నిజంగా సెల్ ఫోన్కి thanks చెప్పాలి.
Cell phones. Earlier it was a black phone.
ఇదివరకు ఆ నల్ల ఫోన్లుండేవి. నేను ప్రయాణం చేస్తూ ఒక highway మీద ఆగి తనతో మాట్లాడాలంటే ఒక సమయం ఉండేది.
I would stop somewhere on the highway only at a particular time. You can call her.
School వాళ్ళు ఆ గంటసేపు మాత్రమే ఫోన్ టైం ఇచ్చేవారు.
School opens that phone time only one hour. So I am somewhere on a highway, find that black phone and get on, and for that one hour I'm on the phone with her.
నేను ఎక్కడో హైవే మీద కష్టపడి ఆ నల్ల ఫోన్ వెతికి ఆ గంట తనతోనే మాట్లాడేవాణ్ణి.
That side for her, all the children beside her screaming at her.
తన వైపేమో పది మంది పిల్లలు అరుస్తూ ఉండేవారు.
Here at the booth, all the people are banging on the booth.
ఇటువైపు నాకేమో ఫోన్ booth తలుపులు మనుషులు బాత్తూ ఉండేవారు.
I always had at that time.
నాకొక అలవాటు ఉండేది ఆ సమయంలో. నేను హైవేలో వెళ్ళేటప్పుడు నాకు ఎన్నో ఫోన్లు చేయాల్సొచ్చేది.
I'm driving the highway, I have calls to make, local.
Local, international, అన్ని రకాలవి.
First I would get down and go to the phone booth and
నేనక్కడ దిగ్గానే ఆ shop అతని చేతిలో ఓ ఐదు వేల రూపాయలు పెట్టేసేవాణ్ణి. అతను ఆశ్చర్యపోయేవాడు. ఊరికే ఉంచుకో, ఇది Deposit.
deposit.
వెంటనే బూతులోకి వెళ్ళేవాణ్ణి.
And I get into the phone booth.
ఇక నేను అతనికి ఓ పెద్ద Customer.
Now I am a valued customer. The other people come and they want to make the call within three minutes.
మరెవరైనా వచ్చి మూడు నిమిషాలు ఫోన్ చేసుకోవాలంటే వాళ్ళు నుంచుని ప్రతి మూడు నిమిషాలకి కోపంగా చూసేవాళ్ళు.
And they're all standing in a queue and making faces at me and just gesticulating.
కాని అతను మాత్రం ఏయ్, అతన్ని డిస్టర్బ్ చేయకండి అనేవాడు.
But the that guy says, no, don't disturb him. Because paying five thousand rupees, I'm making calls, all calls, there was no cell phones at that time.
ఎందుకంటే ఐదు వేల రూపాయలు ఇచ్చేసి నేను రకరకాల కాల్స్ మాట్లాడేవాణ్ణి. ఆ రోజుల్లో సెల్ ఫోన్ లేవు మరి. అలా నేను ఒక సమయంలో మాట్లాడేవాణ్ణి.
So I would find the time and speak, and after that she went to college, and then everything whatever.
ఆ తర్వాత తన కాలేజీకి వెళ్ళింది. ఆ తర్వాత తను ఏది చేసినా మా కథంతా ఫోన్లోనే నడిచింది.
Always on phone, and uh, we kept a very active engagement, and uh,
మేము చాలా ఎక్కువగా మాట్లాడుకునేవాళ్ళం. కాని కలిసి ఒక ఇంట్లో ఉండటం తక్కువ. తను ఎప్పుడైనా సెలవులకొస్తే మరుసటి రోజే మేము ఎటో అటు వెళ్ళిపోయేవాళ్ళం, ఎక్కడెక్కడికో పోయేవాళ్ళం, ఇంట్లో ఉండేవాళ్లం కాదు.
if she comes for vacation, next day we'll be traveling somewhere, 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 but never really at home.
కాని మేము ఎంతో ఎక్కువగా మా అనుబంధాన్ని బలపరుచుకున్నాం.
But a very active relationship, kept
నేను దానికి ఎంతో సమయం ఇచ్చాను. కాని ఫోన్లోనే ఎక్కువ.
largely on
ఈ phone తరంగాలకి చాలా thanks చెప్పాలి.
thanks to all the telephone that are going on.
అంటే మా అనుబంధాన్ని ఎంతో యాక్టివ్గా ఉంచాం.
So, it was such an active engagement.
ఇలా ఎందుకంటున్నానంటే, నేను పిల్లలెవరిలోనైనా ఏదైనా స్పెషల్ తెలివితేటలున్నాయని అనిపిస్తే, ఇక్కడ నా కూతుర్ని special child అనట్లేదు.
Why I'm saying this is, and whenever I saw there's a certain child, I'm not trying to project this is a special child, no.
తను మామూలు అమ్మాయే, కాని ఖచ్చితంగా వైవిధ్యమైన రీతిలో పెంచబడింది.
Brought up in a special way.
విషయం చెప్పాలంటే, తను ఎప్పుడైనా ఇంటికొస్తే లేదా నాతో ఉంటే అన్ని ముఖ్యమైన నిర్ణయాలు నేను తనకే వదిలేసేవాణ్ణి.
So the thing is just this, if she comes home or she's with me, I leave all my important decisions in her. She's only five.
అప్పటికి తనకి ఐదారేళ్లే.
People's problems, foundation issues, administration, I just let it go.
మనుషుల సమస్యలు, foundation విషయాలు, administration అన్నీ తనకే వదిలేసేవాణ్ణి. తనకు తోచిన చిత్రమైన పరిష్కారాలు చెప్పేత్తను.
She comes up with her own wacky solutions. But five out of ten times, she would come out with something brilliant.
కాని పదికి ఐదు సార్లన్నా తను అద్భుతమైన పరిష్కారాలు సూచించేది.
ఇది నేనేదో మీరు అర్థం చేసుకోవాలి, నేను తనేదో చాలా స్పెషల్ అమ్మాయని చెప్పటం లేదు.
This is not, I want you to understand, I'm not it is just that most people never give their
నేననేది చాలామంది తమ పిల్లల మేధస్సు వికసించే ఆ అవకాశాన్నివ్వరు.
intelligence because they want to do
వాళ్ళింకా బుబ్బుబ్బు డుడ్డుడ్డు అనాలని చూస్తారు.
the child. I never bought toys for her.
నేను తనకి ఎప్పుడూ బొమ్మలు కూడా కొనలేదు. తను ఆడుకోవాలనుకుంటే అలా అడవుల్లోకి తీసుకుపోయేవాణ్ణి, చెట్టెక్కిచ్చేవాణ్ణి.
She wanted to play, I took her for a walk in the jungle, I put her up on a tree, she learned to climb trees and do things and stuff.
తనే ఎక్కటం నేర్చుకుంది, రకరకాలు చేసింది. నేను ఎప్పుడూ అసలు ఏ బొమ్మ కొనలేదు తనకి.
Never bought her toys.
వాళ్ళు వీళ్ళు కొనిచ్చేవారు గాని తనకంతగా ఇష్టం లేదు.
Here and there somebody gifted, but she never was interested in them because there were more exciting things.
ఎందుకంటే తనకింకా interesting విషయాలు తెలుసు.
I got snakes for her, I got uh, garden lizards for her, I…
నేను పాములు తెచ్చేవాణ్ణి, బల్లులు ఇచ్చేవాణ్ణి, ఇంకా ఇంకా చాలా చూసింది తను.
more exciting things, live things to play with.
అన్నీ ప్రాణమున్న జీవాలే.
You, if you want to really your children, you must allow them to expand.
మీరు ఒకవేళ నిజంగా మీ పిల్లలకేదైనా చెయ్యాలనుకుంటే మీరు వాళ్ళని ఎదగనివ్వాలి. ఎందుకంటే వాళ్ళు చెయ్యాలనుకునేది అదే.
That's all they're trying to do. Their body is not the only thing that's growing.
వాళ్ళ శరీరం ఒక్కటే కాదు ఎదుగుతోంది, మనిషిగా వాళ్ళ సామర్థ్యం కూడా పెరుగుతోంది.
The potential of being a human being is growing.
మీరు వాళ్ళని వికసించనివ్వాలి.
You must allow them to expand.
దాన్ని వదిలేసి మీరు వాళ్ళని బిగించి పెడితే అది మీకు పెద్ద సమస్యగా మారుతుంది.
Instead of that, you're seeing how you can restrict them, you will have a problem.
మీకు అబ్బాయిలుంటే ఒక రకమైన సమస్యలొస్తాయి, ఆడపిల్లలుంటే మరో రకమైన సమస్యలొస్తాయి.
Well, if you have boys, you will have some kind of problem. Girls, you will have another kind of problem.
మీరు కట్టడి చేయాలనుకుంటే మాత్రం కట్టళ్ళు జీవితాన్ని నియంత్రించటానికి మార్గాలనుకుంటున్నారా మీరు?
You think restriction is a good way of controlling life? No.
కాదు, బాధ్యత మాత్రమే వాళ్ళని సరియైన దారిలోకి తెస్తుంది.
Responsibility on the track.
మీ నెల జీతం వాళ్ళ చేతికిచ్చి, ఈ నెల నేను సెలవులో ఉన్నాను, నువ్వే నీకు వచ్చినట్టు మొత్తం చూసుకోవాలి అని చెప్పండి.
Tell them this month you handle whichever way. You are afraid, maybe he'll go and blow it.
మీకు భయం, వాడు రేపు ఆ డబ్బంతా ఉడాయిస్తే ఎలా అని.
What will happen tomorrow?
వాడలా చేస్తే మీకు ఏం జరిగినా అదే అతనికి కూడా జరుగుతుంది కదా.
If he blows it up, what happens to him also? Let him go through it for a month.
నెలపాటది అనుభవించనివ్వండి. సరే, మీరు కాస్త రిజర్వ్ ఉంచుకోవచ్చు, కానీ దాన్ని దుబారా చేస్తే రేపు వాడికి అన్నం దొరకదని తెలుసుకోనివ్వండి.
Of course you can keep some reserve, but let him understand if he blows it up tomorrow morning, there'll be no breakfast.
అది అనుభవించనివ్వండి, ఏమవుతుంది?
And let him go through that.
ఇదే నిజమని వాడిని అర్థం చేసుకొనివ్వండి.
What's the problem? Let him understand that's the way it is.
ఒక భద్రమైన జాగ్రత్తైన వాతావరణంలో వాడు నేర్చుకోవటం బయట వీధుల్లో పడి నేర్చుకోవటం కన్నా చాలా మంచిది.
It's better to learn in a protected, caring atmosphere than out on the street tomorrow morning.
అవునా కాదా చెప్పండి?
And above all, above all, drop this damn thing that your child belongs to you.
అన్నిటికంటే అన్నిటికంటే మీ బిడ్డ మీ సొత్తు అనే భావన వదిలేయండి. మీరలా అనుకుంటే వాడు టీనేజ్లోకి వచ్చినప్పుడు కాదు, నేను నీ సొత్తును కాను అని వాడు చెప్తున్నాడని అర్థం చేసుకోండి.
If you think this child belongs to you, when he's just becoming, coming into teens, telling you, God damn it, I don't belong to you.
వాడు చెప్తోందదే, మీరు దాన్ని ఒప్పుకోలేకపోతున్నారు.
That's all he's trying to tell you, which you're not able to digest.
మరో జీవితం మీకు చెందదు.
Another life does not belong to you.
మరో జీవితం మీతో ఉండాలని అనుకుంటున్నప్పుడు దాన్ని ఆస్వాదించండి దయచేసి.
If another life be with you, please.
అది చాలా గొప్ప విషయం.
It's a tremendous thing.
అది మీ భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా వాళ్ళు మీ సొత్తు కాదు.
Whether it's your husband or your wife or your children, they don't belong to you.
మీరు ఏ విధంగానూ వారికి యజమానులు కారు.
You don't own them in any sense.
మీకు ఈ విషయం ఇప్పుడు అర్థం కాకపోతే మీరు పోయినప్పుడో వాళ్ళు పోయినప్పుడో అర్థమవుతుంది.
You don't get it, you will understand when you die.
వాళ్ళు మీకు చెందరు.
They don't belong to you.
మరో జీవం మీ ద్వారా పుట్టాలని లేదా మీతో ఉండాలని ఎంచుకుందంతే. దాన్ని గుర్తించండి, విలువ తెలుసుకోండి.
That, value that. Don't think you're owner of this life.
మీరు ఈ జీవానికి యజమాని అని అనుకోకండి.
You're not.
Car.
మీరు కనుక ఈ జీవానికి యజమానులు అని అనుకుంటూ ఉంటే ఒక teenager మీకు గట్టిగా నేను నీకు చెందను అని చెప్పటం మొదలెడతాడు.
So if you believe that you're the owner of your life, teenager is beginning to make his own statement. Well, you don't goddamn own me. He's just telling you the talk in his own language.
అదే చెప్తున్నాడతను, అతని భాషలో చెప్తున్నాడంతే. అవునా కాదా? వాళ్ళు మీరు నా యజమాని కాదు అని చెప్తున్నారు.
Just
కాని వాళ్ళంటే వేరొక మనిషిగా వాళ్ళని మీలో కలుపుకోవటాన్ని వాళ్ళు ఇష్టపడటం లేదా అంటే తప్పకుండా ఇష్టపడుతున్నారు.
They definitely want to be included.
కాబట్టి టీనేజ్ అంటే ఎన్నో విషయాలున్నాయి ఇక్కడ. ఒక విషయం ఏమిటంటే మీ మేధస్సుని మీ హార్మోన్లు పక్కదారి పట్టిస్తూ ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. దానివల్ల ప్రపంచం ఇదివరకులా కనిపించదు. మీ పొరుగులో లేదా పక్కింట్లో ఉంటున్న బక్కపిల్ల, మీకు ఏ సంబంధం లేని ఆ పిల్ల ఒంటిమీద ఉన్నట్టుండి రెండెత్తులు కనిపిస్తే చాలు, మీ కెమిస్ట్రీలోకి విషం ఎక్కేస్తుంది.
Funny little girl in your neighborhood who you were had nothing to do with, suddenly their little bumps on a body and your chemistry is poisoned.
మీరు ఆమె వైపు చూడగానే ఉన్నట్టుండి ఒక కొత్త ప్రపంచమే కనపడుతుంది.
It's a new world.
అదొక కొత్త ప్రపంచం, అంతా కొత్తగా కనిపిస్తుంది.
The whole world is looking different. What was just people suddenly becoming male and female.
అప్పటిదాకా మనుషులుగా కనిపించిన వాళ్ళందరూ ఉన్నట్టుండి ఆడామగా అయిపోతారు.
Small change.
అది చిన్న విషయం కాదు. అప్పటి వరకు మనుషులుగా కనబడ్డవారు ఏదోగా ఏదేదోగా కనిపిస్తుంటారు.
What was just are suddenly
ఉన్నట్టుండి మీకు ఇటు సగం జనాభా మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
suddenly your interest.
అదొక పెనుమార్పు.
It's a huge change. You will see boys don't even uh, look at their mothers directly because they still can't take their eyes off the body parts.
మీరు గమనిస్తే అబ్బాయిలు వాళ్ళ అమ్మల వైపు కూడా నేరుగా చూడరు. ఎందుకంటే వాళ్ళు శరీర భాగాల నుంచి కళ్ళు తిప్పుకోలేరు.
You must understand this, that it is new and uh,
మీరిది అర్థం చేసుకోవాలి. ఇది వారికి కొత్తదని, వారు దాన్ని అర్థం చేసుకుని సర్దుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారని.
trying to come to terms with it. If you were a friend,
మీరు వారికొక మంచి స్నేహితులైతే వాళ్ళకేదైనా సమస్యలు కష్టాలు వస్తే మీతో పంచుకుంటారు. మూడొంతులు తల్లిదండ్రులు చెడ్డ స్నేహితులు కాబట్టి వాళ్ళు వేరే స్నేహాలు చేసుకుంటారు.
most parents are lousy friends, make other friends, and those friends give their own wacky advice.
ఆ స్నేహితులు వాళ్ల సొంత తిక్క సలహాలిస్తారు. ఎందుకంటే వాళ్ల పరిస్థితి కూడా అంతే కదా.
They're also in the same state. It is best if your child has a problem, they come to you, isn't it?
me పిల్లలకేదైనా సమస్య వస్తే వాళ్ళు మీ దగ్గరికి రావడం ఉత్తమం, అవునా?
Yes?
అవునా చెప్పండి? కాని మీరొక బాస్ అయితే వాళ్ళు మీ దగ్గరికి రారు.
But they will not come to you if you are a boss.
మీరు వాళ్ల యజమానిగా ఉంటే కూడా వాళ్ళు దగ్గరికి రారు.
They will not come to you if you have ownership over their life.
మీరు భయంకరమైన తల్లో తండ్రో అయితే కూడా వాళ్ళు మీ దగ్గరికి రారు.
They will not come to you if you are that horrible father or mother.
మీరు వారికి మంచి స్నేహితులైతేనే వాళ్ళు మీ దగ్గరకొస్తారు.
Come to you if you are a good friend, because when they have problems, it is natural friend.
ఎందుకంటే వాళ్ళకి సమస్యలొచ్చినప్పుడు వాళ్ళు సహజంగా ఓ స్నేహితుడి దగ్గరికే వస్తారు.
So make sure from an early age, you are their best friend.
కాబట్టి చిన్న వయసు నుంచే మీరు వారి బెస్ట్ ఫ్రెండ్లా ఉండేలా చూసుకోండి. వాళ్లకు పద్దెనిమిది ఇరవై ఏళ్ళొచ్చేసరికి మీరు వారి బెస్ట్ ఫ్రెండ్లా అయిపోవాలి.
Till they reach eighteen, twenty, you are their best friend. Make it that way.
అలా ఉండండి మీరు. ఇది మీరు గెలుచుకోవాలి కాని కన్నాం కదా అని ఊరికే ఏం రాదిది.
Earn, come because you delivered. Because you delivered them, you get the title of mother and father.
కన్నారు కాబట్టి అమ్మా నాన్న అనే పేరొచ్చింది.
You will not get a title of a friend.
స్నేహితుడనే పేరు ఊరికే రాదు. దాన్ని ప్రతిరోజు బాధ్యతాయుతమైన ప్రవర్తనతో మీరు గెలుచుకోవాలి.
This has to be earned on every day in responsible behavior from you.
మిమ్మల్ని మరీ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఇక్కడికి వదిలేస్తాను.